హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to ma pushpa thota. అయితే ఈరోజు వీడియో అండి, నేను పాలకూర హార్వెస్ట్ అయితే చేస్తానండి. అయితే దానికంటే ముందుగా మనం ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను, నేను మెంతికూర వేసాను కదండి చిన్న చిన్న ట్రేలోను. అవి చూడండి ఎంత మంచిగా అయితే వచ్చినాయో. అయితే ఇవి మీకు చూపిద్దామని నేను ఇది చూపిస్తున్నానండి. ఇదిగోండి ఎలా అయితే వచ్చినాయి మెంతికూర. అయితే కొత్తిమీర కూడా వేసాం కదండి, ధనియాలు అవి అయితే ఇంకా రాలేదు, మరి అవి లేటుగా వస్తాయి. మెంతులు కొద్ది తొందరగానే వస్తాయండి. చూడండి 3 ట్రేలోను మంచిగా అయితే వచ్చినాయి. ఇవి వర్షంలో పెట్టట్లేదండి, నేను నీడన పెట్టుకుంటున్నాను. ఓకేనండి. అయితే మనం పాలకూర హార్వెస్ట్ చేద్దామండి, వచ్చేసేయండి. ఇవిగోండి మన పాలకూర చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో. నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో మీకు హార్వెస్ట్ చేసి చూపించాను, చూశారు. చూడండి ఇది ఎంత గ్రీన్గా అయితే ఉందో, చాలా బాగుంది కదండి, హెల్తీగా ఉంది. మరి నేను ఇది కట్ చేసేస్తానండి. అయితే నేను ఎక్కువ బీరకాయలు వంకాయలు ఇవి కట్ చేయటం వల్ల ఇది మర్చిపోయానండి. చూడండి ఎంత బలంగా అయితే వచ్చేసింది ఇవి. అయితే ఇప్పుడు మొత్తం కట్ చేసేస్తానండి. కట్ చేస్తే నాకు పప్పులోకి వస్తుంది. ఆకు కూడా చాలా నీట్గా అయితే ఉన్నదండి. 2 టబ్బులో కూడా నేను కట్ చేస్తాను. ఇవి వాటర్ టిన్లో పై భాగం అండి, ఇది ఇందులో పెట్టుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మనం ఎటువంటి ఏ విధమైన మందులు లేకోకుండా మరి ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. ఇవి చాలా హెల్తీ కదండి, మనం తిన్నా కూడా ఆరోగ్యం అండి. మనం ఇలాంటి మందులు లేని ఫుడ్ తీసుకుంటే మనకు చాలా ఆరోగ్యం అండి. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయండి ఎంతో కొంత. మనం ప్రయత్నం చేయకపోతే ఏది అవ్వదు కదండి. ట్రై చేస్తే ఏదైనా సాధ్యపడుతుంది. ఇదిగోండి ఇది ఒక్కొక్క ఇలా చూడండి, ఒక్కొక్క గుబురు ఇలా వస్తుంది, చాలా నీట్గా వచ్చింది. నేను ఇది మొత్తం అంతా కట్ చేసేస్తానండి. అయితే ఇంకొక టబ్లో కూడా ఉన్నది, నేను అది కూడా కట్ చేసేస్తాను. ఈరోజు మొత్తం పాలకూర అంతా కట్ చేసేస్తానండి. అయితే ఈరోజు వర్షాలు పడుతున్నాయండి మరలాను, వాతావరణం అయితే చల్లగానే ఉన్నది. ఎవరైనా పాదులు పెట్టుకునే వాళ్ళు, మొక్కలు నాటుకునే వాళ్ళు నాటుకోవచ్చండి, చాలా బాగా నాటుకుంటాయి. అయితే నాకు ఇంకా టబ్స్ అయితే లేవండి, లేకపోతే నేను ఇంకా చాలా విత్తనాలు పెట్టుకోవాలి. చాలా మీకు వీడియోస్లో చూపించాను విత్తనాలు పెట్టినవి కూడాను, అవి అయితే చాలా బాగా వచ్చినాయి. అయితే మా వీడియోస్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరి వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. అయితే ఇంకా నేను చాలా మొక్కలు అయితే పెడతానండి, తొందరలోనే నేను పెట్టుకుంటాను, ప్రయత్నం చేస్తున్నానండి. మొక్కలు నర్సరీకి వెళ్ళి తెచ్చుకుంటానండి. నాకు ఏవైతే లేవో మన గార్డెన్లో నేను అవి తీసుకుంటానండి.
నాకు ఎక్కువ ఆకుకూరలు, కాయగూరలు, అదే బీరకాయలు, వంకాయలు ఉన్నాయి మీరు చూస్తున్నారు. నాకు ఇంట్లోకి పనికొచ్చేవి నేను వేసుకున్నానండి ఫస్ట్లోను. నేను అందుకే అవే ఎక్కువ మీకు హార్వెస్ట్ వీడియోలు పెడుతున్నాను. చాలా ఒత్తుగా అయితే వచ్చినాయండి. మళ్ళీ ఇది ఒక 5 రోజులు చూసేటప్పటికి అయితే మళ్ళీ వచ్చేస్తుంది. మనం ఒక్కసారి కట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వచ్చేస్తుందండి ఇది. నేను మొక్కలకి ఏమి ఇచ్చినా కూడా మీకు చూపిస్తున్నాను, వీడియో ద్వారానే చూపిస్తున్నాను. అయితే వాటర్ ఇచ్చినా లేకపోతే ఎరువు కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏ మొక్కలకి ఇచ్చినా కూడా నేను వీడియో ద్వారానే మీకు చూపిస్తున్నానండి. ఎందుకంటే తోటకూర ఇది కూడా కట్ చేసేస్తానండి. ఇది మనం వేయలేదు, కుండీల్లో అలా వస్తుంది కదండి. అయితే ఇది కూడా మనం వేసేసుకోవచ్చండి. విత్తనాలు వేసేసుకుంటే కుండీల్లో ఎలా వేసేస్తే వచ్చేస్తుందండి. మనం వేయ అవసరం లేదు దాన్ని. ఇదిగోండి కట్ చేసేస్తాను. ఇదంతా మనకి ఇంకోండి దీంట్లోది ఒకటే అండి. ఇది ఒక దాంట్లోది ఎంత వచ్చింది. మనం ఇది కూడా కట్ చేస్తున్నాను చూడండి, ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి ఆకులు. ఇవి చూడండి ముదిరిపోయి ఇలాగ అయిపోయినాయి ఇవి. నేను అవి ఉంచేస్తాను. అంటే మొత్తం తీసేసేది కిచెన్ వేస్ట్ వేసేస్తాను కంపోస్ట్లోను. మంచిగున్న ఆకులన్నీ కట్ చేసేస్తాను. మరి ఇటువంటి ఆకుకూరలు తింటే మనకి చాలా మంచిదండి. కంటి చూపు కూడా చాలా మంచిది, మీకు తెలుసు. అంటే మనం సొంతంగా పండించుకున్న అయితే టేస్ట్ వేరేగా ఉంటుంది కదండి, అందుకని నేను అలా చెప్తున్నాను. ఇదిగో చూడండి, ఈ ఆకు మనం కొయ్యకపోవటం వల్ల అలా ముదిరైంది. అది వర్షాలు పడటం వల్ల అంత నీట్గా చాలా బాగా వచ్చిందండి. ఇది చూడండి, ఇది కూడా కట్ చేసేస్తాను. ఒక్కొక్క ఆకు చాలా పెద్దగా వచ్చిందండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇవ్వండి లాస్ట్ ఆకులు ముదిరిపోయినాయి. ఇవి తీసేస్తున్నానండి. అంటే నేను కంపోస్ట్లో వేస్తాను. అంటే కొద్దిగా చుక్కగా వచ్చినాయి కదా, ముదిరి అండి అంతేగాని ఇంకేం కాదు, ముదిరాకులు అవి. ఇవ్వండి కట్ చేశానండి. అయితే మనకి బెండకాయలు అయితే ఉన్నాయండి అక్కడక్కడను, మనం చూస్తూ మాట్లాడుకుందామండి.
ఇదిగోండి చూడండి, మనది ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఈ ప్లాంట్ నేను అమెజాన్లో తీసుకున్నాను, మీకు ప్రతి వీడియోని చూపిస్తున్నాను. అయితే ఇక్కడ కట్ చేశానండి, సూతలు కట్ చేస్తే ఇక్కడ నుంచి మనకి ఇంకోటి చూడండి స్టెమ్స్ అయితే వస్తున్నాయి కొమ్మలాగాన. ఇదిగోండి దీనికి 4 ఉన్నాయి, దీనికి 2 ఉన్నాయి. ఇంక ఇంతకుముందు కూడా నేను దీనికి ఇలా కట్ చేశాక ఇవి ఇలా వచ్చినాయండి. అంటే మీకు చూపిద్దామని నేను ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. ఇవి నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు అయితే తీసుకున్నాను, ఇంత పెద్దగా ఎదిగినాయండి. దీన్ని కాయించాలని నా కోరికండి. ఓకేనండి, చూసారు కదండి. ఎవరికన్నా ఈ ప్లాంట్ ఉంటే తెలియకపోతే పెద్దగా ఎదిగిన తర్వాత ఇది కట్ చేయాలండి. కట్ చేస్తేనే వాటి నుంచి కొమ్మలు వచ్చి వాటికి ఫ్రూటింగ్ వస్తుంది అంటండి. మీరు ఎవరైనా ట్రై చేయండి అలా ఉంటేనే. ఇవిగోండి మన బెండ చెట్లు, ఇవి కొత్త చెట్లు అండి. మనం స్టాండ్ల మీద పెట్టుకున్నాం కదా మీకు చూపించినప్పుడు, చాలా ఫాస్ట్గా అయితే ఎదిగాయండి ఇవి. ఇవిగోండి చూడండి ఎన్నో మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇవి కట్ చేసేస్తానండి. ఇవి రోజు రోజుకి ముదిరిపోతాయండి, మనం చూసుకుంటూ ఉండాలి. ఇవి ఎక్కడైతే అవినాయో చూస్తూ మనం కట్ చేద్దామండి. ఇంకో చూడండి, ఇది కూడా కట్ చేస్తాను. చాలా ఫాస్ట్గా ఎదిగిపోతాయండి ఇవి, చూడకపోతే మనకి ముదిరిపోతాయి. ఇవిగోండి అన్ని చెట్లకి కూడా మనకి పిందెలు అయితే వస్తున్నాయి, రెడీగా అవుతున్నాయండి కాయలు. చాలా బాగా వచ్చినాయండి చెట్లు అయితే నాకు బెండ చెట్లు. ఇదిగోండి దీనికి కూడా పిందెలు ఉన్నాయి. ఇదిగోండి దీనికి ఇంకా టైం పడుతుంది, ఇది 2 రోజులు. ఇవ్వండి ఇది ఈ చెట్టుకైతే ఉన్నవి, ఇవి కట్ చేసేద్దాము. ఇవి మన పాత చెట్టు అండి, ఇదంటే చాలా బాగా కాస్తుంది చెట్టు అయితేని. మీకు నేను వీడియోస్ పెట్టినప్పటి నుంచి చూపిస్తున్నాను ఈ చెట్టు కాసినాయండి. ఇదిగోండి ఇది కూడా కట్ చేసేస్తాను. దీనికి 4 కాయలు ఉన్నాయండి. ఇదిగోండి ఇది, ఇదిగోండి ఇంకా పీపులు ఉన్నాయి చూడండి. ఇవి ఇది ఎప్పుడు ఇలా కాస్తూనే ఉంటుందండి చెట్టు అయితేని. అయితే మనకి కిచెన్ వేస్ట్లను టమాటా వచ్చినాయని చెప్పాను కదండి, టమాటా చెట్టు చాలా ఫాస్ట్గా ఎదిగిపోయింది చూడండి. 2 కాయలు అయితే వచ్చినాయి, చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. ఇదిగోండి ఈ చెట్టు ఇక్కడ అక్కడ ఎక్కువైపోయినాయి అని చెట్లను మళ్ళీ స్టాండ్కి మార్చాను కదండి, 2 చెట్లు అయిపోయినాయి. ఇదిగోండి ఇది ఇంకా మనకి 2 రోజులు పడుతుంది, ఉంచేద్దాము. ఈ చెట్టుకైతే 2 ఉన్నాయండి. ఇలా చూడండి కనపడుతున్నాయండి. ఇదిగోండి 2 ఉన్నాయి. ఈ 2 కట్ చేసేస్తాను. ఇలా మనం ఒక 10 చెట్లు వేసుకున్నా మనకి కూరగాయతో వస్తాయండి. ఇంకా ఎక్కడ ఉన్నాయి మనం చూస్తూ వెళ్దామండి. ఓకేనండి.
ఇదిగోండి ఈ చెట్టు కూడా ఒకటి ఉన్నదండి, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. అంటే బెండకాయలు మనకి ఎన్ని ఉన్నా అన్నీ కట్ చేసేసుకోవాలండి, ఒకటి ఉన్నా రెండు ఉన్నా కూడాను, ఎందుకంటే ఇవి ముదిరిపోతాయి. నేను ఇలాగ ఆకులు చెక్ చేస్తున్నాను, ఎందుకంటే అండి గొంగళ్ళు అండి బాబు, చాలా గొంగళ్ళు ఎక్కువ వచ్చినాయి. అయితే వర్షాలు పడుతుంటే చెట్లు చాలా మంచిగా ఉంటున్నాయి, కానీ ఈ పురుగులతో మనకి ప్రాబ్లం అవుతుంది. అందుకని నాకు భయం వేసి ఆకులు చెక్ చేస్తున్నానండి. వేరే చెట్టు దగ్గరికి అయితే వెళ్దామండి. ఇదిగోండి ఈ చెట్టుకు కూడా మనకి బెండకాయ అయితే ఉన్నదండి. ఇది చూడండి ఎంత పొడవైతే ఉన్నదో, చాలా బలంగా వచ్చింది. ఇవి కొమ్మలు కూడా దీనికి ఎక్కువ వచ్చినాయి అండి, ఎందుకంటే ఇందులో ఇది ఒకటే చెట్టు ఉన్నది గ్రో బ్యాగ్లోను. నేను ఇదిగోండి మీకు చూపిస్తూ ఉన్నాను ప్రతి వీడియోలోను. ఇదిగోండి ఇది ఒకటి కట్ చేసేస్తానండి. ఇంకా పిందులు అయితే ఉన్నాయి. ఇదిగోండి చాలా మంచిగా వచ్చింది ఇదైతే. ఇంకా పీపులు ఉన్నాయండి. అయితే ఇందులో వంగ చెట్టు కూడా పెట్టానండి, పూతకు వచ్చింది. అయితే ఈ వంగ చెట్లకి మొన్న పూత రాలిపోతుందని నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేశాను కదండి. ఇప్పుడు పూత ఆగిందండి, కాయలు అయితే వచ్చినాయి. మీకు చూపిస్తాను అవి ఎలాగున్నాయండి. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తానండి. ఇదిగోండి ఇటు, ఇదిగోండి దీనికి నేను మజ్జిగ స్ప్రే చేశాను, మీకు చూపించాను వీడియోలోను. అప్పుడు చాలా ముందు పూత రాలిపోయేది ముందు అయితేని, ఇప్పుడు స్ప్రే చేశాక ఇదిగోండి కాయ అయితే నిలబడ్డది ఇలాగా. అయితే ఇది నేను చాలా చిన్న దాంట్లో పెట్టానండి, 20 లీటర్ల టిన్ను పై భాగంలో పెట్టాను, ఇది కట్ చేసిన దాంట్లోను. ఇంకా బకెట్స్ లేక నేను మార్చలేకపోయాను, ఇలా ఉంచేసానండి వీటిని. ఇంకండి దీనికి కూడా ఒక కాయ నిలబడ్డది. అలాగా మజ్జిగ స్ప్రే చాలా మంచిదండి. మనకి ఏ విధమైన పూత రాలిపోతున్నా కూడా అది స్ప్రే చేసుకోండి. పుల్లటి మజ్జిగ అయితేనే పనిచేస్తుంది. అలా స్ప్రే చేస్తేనే నాకు ఇవి నిలిచినాయండి. ఇంకో దిక్కును కూడా అలా ఉన్నా చూపిస్తాను. ఇదిగోండి ఇది గ్రో బ్యాగ్స్లో ఉన్నది. వీటికన్నిటికి నేను మజ్జిగ స్ప్రే చేశాను కదా, ఇదిగోండి చూడండి ఇక్కడ ఇది కూడా నిలిచింది మనకు వంకాయ. ఇంకా ఇవతలు కూడా ఉన్నాయండి. అలాగా మజ్జిగ స్ప్రే చేయటం వల్ల చాలా మనకి మేలు అయితే కలిగిందని చెప్తాను నేను అయితేని. ఇవి నిలబడ్డాయండి, ఇంకా ఉన్నాయి కానీ నేను చూపించలేకపోతున్నాను. చూసారు కదండి. అలా ఎవరికైనా పూత రాలిపోతుంటే మనకి పచ్చిమిర్చి కానీ వంగ కానీ అటువంటివి మనం కంపల్సరీ మీరు మజ్జిగ స్ప్రే చేసుకోండి, అది మంచి రిజల్ట్ అయితే మీకు కనపడుతుంది. నేను నాకు జరిగినవే మీకు చెప్తున్నానండి, ఓకేనండి. ఇదిగోండి మన పచ్చిమిర్చి చూడండి చాలా బాగుంది. అయితే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడే నేను ఇవి కట్ చేసుకుని వెళ్ళిపోతున్నానండి పైకి వచ్చి. ఇదిగోండి చూడండి, ఇది బెండ చెట్టు ఇలా ముడుచుకున్నదంటేనే నాకు భయం వేస్తుంది, ఎందుకంటే గొంగళ్ళు ఇదిగో చూడండి క్లియర్గా కనపడుతున్నాయండి. ఈ వర్షం వచ్చిందంటేనే వర్షంతో పాటు గొంగళ్ళు వస్తున్నాయి మనకి. ఇవి చాలా దూరంగా నేను పడేస్తానండి. ఇది కూడా ముడుచుకున్నది. మరి ఇలా ముడుచుకున్న ప్రతి దాంట్లోనూ మనకి పురుగు అయితే కంపల్సరీ ఉంటున్నాయండి. ఇక గొంగళ్ళు, చిన్ని చిన్ని గొంగళ్ళు.
చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనకి దీనికి ఇంకా బెండకాయలు చిన్నగా ఉన్నాయి, తర్వాత కట్ చేసుకోవచ్చు. అయితే ఈ పండు పోతున్నాయండి ఈ పచ్చిమిర్చి, ఇంకా కలర్గా వచ్చేస్తున్నాయి. ఇంకోండి ఇది ఒకటి మీకు చూపించాను. ఇవి కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి కదండి, ఇదిగోండి. అయితే ఇది పూతతో ఇంకొక చెట్టు అయితే ఉన్నది, మీకు చూపిస్తానండి ఇప్పుడు. ఇవిగోండి ఇక్కడ రెండు బీరకాయలు అయితే ఉన్నాయి కదండి. ఇదైతే ఇంకా లేతగా ఉందనిపిస్తుంది నాకు, ఇది ఉంచేస్తానండి. ఇదైతే కట్ చేస్తాను. మనకి బీరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి, మీరు చూస్తున్నారు. కనీసం నేను రోజు రోజైనా కట్ చేస్తున్నాను, ప్రతి వీడియోలో చూస్తున్నారు కదండి, చాలా మంచిగా వస్తున్నాయి. అయితే ఇంకా చిన్న పిందెలు అయితే ఏమీ లేవండి ఈ పాదులకు, మరి ఎందుచేతనో తెలియట్లేదు, లేకపోతే బలానికి ఏమన్నా ఇవ్వాలేమో చూద్దామండి. అయితే ఆ కన్నా ఉన్నాయండి బీరకాయలు, చూద్దామండి. ఇదిగోండి ఇంకొక బెండ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదైతే నేను విత్తనాలు ఉంచేసాను కదండి, మీకు చూపిస్తున్నాను. మరలా ఈ రెండు అయిపోయినాయి మనకి, ఈ రెండు కట్ చేసేస్తాను. మనం బెండ చెట్లు పెట్టుకోవాలి కానీ చాలా బాగా కాస్తాయండి, చాలా తొందరగా అయితే ఇవి ఎదుగుతాయి. ఇంకోండి ఇది ఏదో ఆకులా ఉందంటే ఇక్కడెక్కడ పురుగు ఉన్నట్టే అర్థం, మనకి తినేస్తుంది. నేను అదే నాకు చెక్ చేస్తున్నానండి. నేను ప్రతిదీ ఇలా చెక్ చేస్తున్నానండి. ఎక్కువ గొంగళ్ళు అయితే పట్టేస్తున్నాయండి. ప్రొద్దుట మార్నింగ్ అయితే నాకు చాలా పెద్ద పని అవుతుంది. ఇలాగ చెక్ చేసుకుని ఇవి తీసేస్తున్నానండి, ఎక్కడ ఉంటే అక్కడ కట్ చేసేస్తున్నాను. ఇవ్వండి బీరకాయలు చూడండి, ఇవైతే ఇంకా అవ్వలేదేమో అనిపిస్తుంది నాకు. ఇది తర్వాత కోసుకొచ్చండి, ఇది కూడా తర్వాత కోసుకొచ్చండి. అయితే ఈ బీరకాయ అయితే కట్ చేసేస్తానండి, ఎందుకంటే ఇది తొండ లాగేసింది కదండి పాదు, ఆ పాదు ఇది ఇంక ఇది ఎదగదండి, ఎందుకంటే పాదు చనిపోయింది కదా, పీకేస్తాను ఇప్పుడు. ఇది ఇంకా కట్ చేసేస్తానండి, బాగానే ఉన్నది ఈ పాదు. ఇదిగోండి ఇలా చూపిస్తాను, ఇంకోండి మీకు చూపిస్తున్నాను కదా. ఇది నేను తీసేసి మనం ఆకులు కంపోస్ట్ బ్యాగ్ వేసుకుంటాం కదా, ఆ బ్యాగ్లో వేసేస్తానండి. అయితే ఇక్కడ కాయ ఉన్నది, ఇది కూడా కట్ చేయాలా వద్దా, ఇంకా లేతగానే ఉన్నదండి, ఉంచేస్తాను. బీరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఓకేనండి. ఇదిగోండి నేను టబ్స్లో కూడా నేను కట్ చేయడం మర్చిపోయానండి, ఇది కూడా కట్ చేసేస్తానండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది కదండి. ఇది ఒకసారి నేను కట్ చేసాను, ఇది వేసిన తర్వాత మీకు చూపించాను. ఇది కూడా తీసేస్తానండి. ఇలా కట్ చేస్తేనే మనకి మంచిగా వస్తాయి. అయితే ఇది కట్ చేసిన తర్వాత దీనికి కొద్ది ఎరువు ఏమన్నా ఇస్తే మంచిగా వస్తుంది ఏమండి, ఎందుకంటే ఇది పైకి వర్షానికి ఏర్లు పైకి వచ్చేసినాయి అండి. దీనికి ఏదన్నా ఇవ్వాలి.
పెద్దగా వచ్చినవి కట్ చేస్తున్నానండి, చిన్నవి ఉంచేస్తున్నాను. అది మనకు ఒకసారి పప్పులోకి వస్తుంది కదా. పాలకూర అయితే చాలా బాగా వస్తుందండి. తోటకూర, పాలకూర ఈ వర్షాకాలం ఆకుకూరలు కూడా మంచిగా వస్తాయి. కాదంటే వాటర్ ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలి. మనం ఎటువంటి మరి మందులు లేకోకుండా ఇంత ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదండి, చాలా అంటే చాలా మంచిది మనకు ఆరోగ్యానికి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మనం ఇలాగే పండించుకుంటున్నారు, మీరు చూస్తున్నారు. ఇంకా ఎవరైనా మరి టెర్రస్ మీద అలాగా పండించుకోవాలని కోరుకుంటే తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకటి రెండు వాటితో మీరు ట్రై చేస్తే మీకే ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు కూడా మంచిగా ఇలాగా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. నాకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నేను పైకి వచ్చి ఏదోటి కోసుకుని వంట చేసుకుంటామండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది మొత్తం కట్ చేసేసి మీకు చూపిస్తానండి. ఇవిగండి ఇలా కట్ చేస్తానండి. ఇవైతే ఉంచేస్తున్నాను, కొద్దిగా ఇంకా పెద్దగా వస్తాయి కదా, అయితే మీకు కూడా చూపిస్తానండి. ఇవి చూడండి, ఒక ఆయిల్ ప్యాకెట్స్లో నేను తోటకూర వేసాను, టబ్స్లోను దీంట్లోనూ కూడా వేసాను కదండి. ఇవి చూడండి ఎంత మంచిగా అయితే వచ్చినాయి, చాలా లేతగా ఉన్నాయి. నాకు వీటిని చూస్తుంటే చాలా ముచ్చటేసుకొస్తుంది, చాలా లేతగా ఉన్నాయండి. అయితే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు, తోటకూర మనకి టబ్లో ఉంది కదా, అది ఇది కలిపి హార్వెస్ట్ చేస్తానండి. అయితే నేను జామంటి నాటాను కదండి, దాంట్లో ఆ డ్రమ్లో కూడా వేసానండి. అది కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటనేది అండి. ఇది మనం డ్రమ్ములో మనం జామంటి వేసాను కదండి, అది ఇంత లెక్క ఖాళీగా ఉన్నది కదా, వేస్ట్ ఎందుకనేసి నేను కొద్ది తోటకూర విత్తనాలు అయితే ఇలాగా జల్లానండి. ఇవి చూడండి చాలా మంచి, మొన్న మొన్ననే వేసాను ఇవి, మీకు చూపించలేదు వేసేటప్పుడు. చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇదంతా మనకు కూర అయితే అవుతుంది, చాలా మంచిగా వచ్చినాయి అండి. ఇలా మనం ప్లేస్ ఉన్నప్పుడు వేస్ట్ చేసుకోకుండా మనం ప్లాన్ ప్రకారం పెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి, మనకు కూడా యూజ్ అవుతాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇదండి మరి రోజు వీడియో అండి. మీరు చూసారు కదండి, నేను బీరకాయలు కొద్దిగా హార్వెస్ట్ చేసుకున్నాను, అవి నీవే కట్ చేశాను, రోజు కట్ చేస్తున్నాను. ఇదిగోండి బెండకాయలు చూడండి, మళ్ళీ ఎన్ని బెండకాయలు అయితే వచ్చేసినాయో. నాకు ఇది మా బాబు క్యారేజ్ బాక్స్లోకి అయితే వచ్చేస్తాయండి. పాలకూర చూడండి ఎంత మంచి హెల్తీగాను చాలా బాగుంది కదండి, గ్రీన్గా. ప్రతి ఒక్కరు కూడా ఇలా ట్రై చేయండి. నేను మరలా మరలా చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు, ఓకేనండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.